Degree మొదటి semester Telugu second unit ఆణిముత్యాలు. ఆణిముత్యాలు అనేటువంటి పాఠాన్ని వివిధ కవులు రచించడం జరిగింది. ఈ ఆణిముత్యాలు అనే పాఠం ద్వారా విద్యార్థులకు వ్యక్తిత్వ వికాసము, నైతిక విలువలు అనేటువంటి విషయాలని చక్కగా వివరించడం జరిగింది. మరి ఈ వివిధ కవుల్లోనే మొదటి కవి ఏనుగు లక్ష్మణ కవి. ఇతను రాసినటువంటి సుభాషిత రత్నావళి అనేటువంటి రచన నుంచి కొన్ని పద్యాల్లో ఉన్నటువంటి వ్యక్తిత్వ వికాస విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నాలుగు అంశాలని చాలా జాగ్రత్తగా వివరించడం జరిగింది. మొదటి అంశం, మనిషికి నిజమైన అలంకారం మాట. అంటే మాటే అలంకారం. మనిషికి మంచి మాటే అలంకారం. కేవలం శరీరానికి చేసుకున్నటువంటి భౌతికమైనటువంటి అలంకారాలు కాదు, మనిషికి నిజమైన అలంకారం మాటే. అది సంస్కారవంతమైనటువంటి మాటలు. మన యొక్క మాట తీరును బట్టి మన యొక్క ప్రవర్తన అనేది తెలియచేయబడుతుంది. అందుకే మనం ధరించేటువంటి బంగార హారాలు కాదు, మన శరీరానికి పూసుకునేటువంటి సుగంధ ద్రవ్యాలు కాదు, అలాగే ఆడవారు ధరించేటువంటి జడలో పూలమాలలు అంతకంటే కావు. ఇవన్నీ భౌతికపరమైనటువంటి అలంకారాలు. ఇవన్నీ ఎప్పటికైనా ఎప్పుడైనా నశించిపోతాయి. కానీ నిజమైనటువంటి అలంకారం ఏంటంటే మాట. అందుకే వాగ్భూషణమే సుభూషణము. మనుషులకు మాట్లాడడం అనేది చాలా అవసరం. ఎందుకంటే మన మాటల ద్వారానే మన భావాన్ని వ్యక్తపరచవచ్చు. ఉదాహరణ తీసుకుంటే కనుక మనం ఏదైనా ఒక ఉద్యోగానికి వెళ్ళినప్పుడు అక్కడ నిర్వహించేటువంటి ముఖాముఖి ఇంటర్వ్యూస్లో మన మాట తీరును బట్టి కూడా మన ఉద్యోగం బట్టి కూడా ఉంటుంది. అందుకే మా మనిషికి నిజమైన అలంకరణ మాట, మాటే అలంకారం. ఇక రెండోది, మనిషికి నిజమైన సంపద ఏదైనా ఉంది అంటే అది విద్య మాత్రమే. మానవ లోకంలో విద్య అనేది నిజమైన సంపద. మన సంపద అంటే ఆస్తులు, ధనము, డబ్బు, బంగారాలు, వజ్రాలు ఇవన్నీ అనుకుంటాం. కానీ మనిషికి నిజమైన సంపద విద్య. ఇది రహస్యంగా దాచినటువంటి ధనం లాంటిది. ఈ విద్య వల్ల మనకి కీర్తి, సుఖము, ఆనందము, సంతోషం ఇస్తాయి. మనిషికి నిజమైనటువంటి అందాన్ని కూడా ఇస్తాయి.
విద్య గురువుతో సమానం, అదే విద్య ఒక దైవంతో సమానం. విద్య ఉన్నవారికి అన్ని చోట్ల గౌరవం, మర్యాద, విలువ కలుగుతుంది. అందుకే అంటారు, విద్య లేనివాడు వింత పశువుతో సమానం. మరి మన భావి జీవితాన్ని ఒక గొప్పగా జీవించాలంటే విద్య సరైనటువంటి మార్గము. మరి ఈ విద్య ద్వారానే మనం దేశ విదేశాలు కూడా వెళ్ళి అక్కడ మనం గుర్తింపు తీసుకొని వస్తుంది. అందుకే విద్య మనకు నిజమైన సంపద, విద్య మనకు నిజమైన సౌందర్యం, విద్య మనకు నిజమైనటువంటి గురువు దైవంతో సమానంగా మనం భావించవచ్చు. ఇక మూడో అంశం ఏంటంటే ఆటంకాలు అడ్డు కాదు. ఏదైనా మనం ఒక పనిని ప్రారంభించే ముందు మనం ఆటంకాలను చూసి ప్రారంభించకూడదు. అందుకే మనిషి వ్యక్తిత్వాలు మూడు రకాలు: అధములు, మధ్యములు, ఉత్తములు. అధములు అనేటువంటి వారు ఏదైనా ఒక పనిని ప్రారంభించడానికి వాళ్ళు భయపడుతూ ఉంటారు. అలాగే మధ్యములు అనేటువంటి వారు ఒక పనిని భయపడుతూ ప్రారంభిస్తూ ఉంటారు. మరి చివరి వారు ఉత్తములు. వాళ్ళు భయపడకుండా మరి ప్రతి సమస్యను, ప్రతి కష్టాన్ని, ప్రతి ఒక్క పనిని పూర్తిగా సంపూర్ణంగా చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారే ఉత్తములు. ఒక పనిని మనం ప్రారంభించినప్పుడు దానిని సంపూర్ణంగా పూర్తి చేయలే తప్ప మరి మధ్యలో వదిలేయకూడదు. అందుకే అలా ఎవరైతే ఒక పనిని పూర్తి చేసేటువంటి వారు ఉత్తములుగా ఉన్నారో వారు సమాజంలో అందరి చేత గౌరవించబడతారు. అందుకే ఏది కూడా మనకి అడ్డు కాదు. ముఖ్యంగా ఆటంకాలను చూసి భయపడకూడదు. నాలుగో అంశం ఏంటంటే కార్యసాధక లక్షణం. అంటే నిజంగా పని చేసేటువంటి వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? ముఖ్యంగా వీరు మూడు విషయాల గురించి ఆలోచించరు. ఏం తినాలి, ఏ బట్టలు ధరించాలి, ఏ నివాసంలో నివసించాలి అనేటువంటి ఈ మూడు విషయాల గురించి ఆలోచించరు. అందుకే మనం ఏదైనా ఒక పనిని సాధించేటువంటి సమయంలో సుఖాన్ని దుఃఖాన్ని లెక్క చేయకూడదు. సమయానికి ఏది దొరికినా తినాలి. అవి పచ్చడి మెతుకులైనా కావచ్చు, శ్రేష్టమైన ఆహారమైనా కావచ్చు, ఎలాంటి దుస్తులైనా ధరించాలి. అవి బొంతలు కావచ్చు, పట్టు పరుపులు కావచ్చు. చివరికి మనం నేల మీద అయినా సరే నిద్రపోవాలి తప్ప నాకు అది కావాలి ఇది కావాలనేది మనం ఆలోచించకూడదు. ఈ విధంగా నిజమైన కార్యసాధకుడు అనేటువంటి వాడు పని మీద దృష్టి పెట్టాలి. తినే ఆహారం మీద కాదు, వేసుకునే బట్టల మీద కాదు, ఉండేటువంటి నివాసం మీద అంతకంటే కాదు. కార్యసాధకుడు ఎప్పుడైతే శ్రమతో ఏకాగ్రతతో పనిచేస్తాడో తను అనుకున్నది సాధిస్తాడు. ఈ విధంగా ఏనుగు లక్ష్మణ కవి గారు వ్యక్తిత్వ వికాస విషయంలోనే తెలియజేశాడు.